నమస్తే అండి, నేను రజా. సో మొత్తానికి మెగా ఫ్యామిలీ pawan kalyan గారికి పూర్తి స్థాయిలో ఆర్థికంగా సపోర్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. chiranjeevi గారు 5 కోట్లు ఇచ్చిన విషయం తెలిసిందే కదా. అతి త్వరలో రామ్ చరణ్ గారు కూడా Janasena పార్టీకి డొనేట్ చేయబోతున్నారట. సో ఎంతో తెలియదు, మొత్తానికి అయితే డొనేట్ చేయబోతున్నారు. ఈసారి ఈ మధ్యకాలంలో ఉపాసన గారు కూడా ఒక 5 కోట్లు ఇచ్చారని తెలుస్తుంది. సో pawan kalyan గారికి Janasena పార్టీకి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అయితే ఇప్పుడు ఆ ఫ్యామిలీ అయితే గుర్తించిందని చెప్పొచ్చు. సో ఇది ఒక మంచి శుభ పరిణామం. మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, నెత్తినోరు కొట్టుకొని మీరు ఒక ఛానల్ పెట్టండి, ఒక న్యూస్ ఛానల్ పెట్టండి, ఒక మీడియాని పెట్టండి, అట్లీస్ట్ ఒక ఛానల్ని నడపండి. మరీ దారుణంగా తయారవుతున్న మీడియా ఛానళ్ళు. నేను ఒక పార్టీ నుంచి పోతే ఆ దిక్కుమాలినోడికి సంబంధించి రోజుకి పొద్దు నుంచి సాయంత్రం వరకు డిబేట్లు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో అలాంటి ఛానళ్ళు ఎప్పుడైతే pawan kalyan కానీ మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తాడో ఆ ఛానల్ ఓనర్స్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాలన్నా తెలుసుకొని ఛానల్ పెట్టండి అని చెప్పేసి ఎప్పటి నుంచి కోరుకోవడం జరిగింది. మరి అది అవుతుందో లేదో తెలియదు కానీ, అవిద్దో లేదో తెలియదు కానీ మొత్తానికైతే మెగా ఫ్యామిలీ పూర్తి స్థాయిలో chiranjeevi గారి pawan kalyan గారికి అయితే అండగా నిలిచింది. ఆర్థికంగా కావచ్చు, అన్నిటి పరంగా pawan kalyan గారికి పూర్తి స్థాయిలో అండగా ఉండడానికి అయితే ముందుకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే chiranjeevi గారు ఇప్పటివరకు Janasena పార్టీకి ఫండ్ ఎప్పుడు కూడా డొనేట్ చేయలేదు. అలాంటి వ్యక్తి కూడా Janasena పార్టీకి ఫండ్ డొనేట్ చేసినారు 5 కోట్ల రూపాయల వరకు. అదేవిధంగా సంపూర్ణ మద్దతు పలికారు Janasena పార్టీకి. ఇంకా అతి త్వరలో రామ్ చరణ్ గారు కూడా పూర్తి స్థాయిలో కొంతమేర మరి హెవీ ఎక్స్పెక్టేషన్స్ నేను పెట్టను కానీ కొంతమేర అయితే Janasena పార్టీకి డొనేట్ చేయబోతున్నారు. సో ఇది ఒక మంచి శుభ పరిణామం. ఫ్యామిలీ పరంగా ఒక మంచి ఇండికేషన్ అయితే ప్రజల్లోకి తీసుకెళ్లారు. మేమంతా ఒకటే, మా పార్టీ Janasena పార్టీ అనేది chiranjeevi గారు కావచ్చు, రామ్ చరణ్ గారు కావచ్చు, ఉపాసన గారు కావచ్చు, సో అందరూ కూడా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. సో ఇది ఒక మంచి శుభ పరిణామం. నిన్నటి నుంచి Janasena పార్టీ కార్యకర్తలు కావచ్చు, Janasena పార్టీ అభిమానులు, మెగా అభిమానులు అంతా కూడా ఒక మంచి కోలాహలంతో ఉన్నారు. ఉగాది సందర్భంగా ఒక మంచి ట్రీట్ ఇచ్చారని చెప్పొచ్చు మెగా ఫ్యామిలీ తమ యొక్క అభిమానులకి.